ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ జనవరి ఒకటవ తేదీ దినఫలాల్లో ఒక వ్యక్తి మీ ప్రేమను విడదీయబోతున్నాడు, జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? ఏ వ్యక్తి మీ ప్రేమను విడదీయబోతున్నాడు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపాన్ని నియంత్రించుకుంటే కనుక జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే మేషరాశి వారు ఎవరినైనా ప్రేమించారంటే వారిపైన అంతులేని అభిమానాన్ని, అంతులేని ఇష్టాన్ని పెంచుకుంటారు. అది ఎటువంటి ప్రేమైనా సరే, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కానీ, లేకపోతే ప్రేమ భాగస్వామితో కానీ, లేకపోతే కుటుంబ సభ్యులపై అభిమానం పెంచుకోవటం విషయంలో కానీ, ఎవరినైనా సరే అభిమానించినా ప్రేమించినా వీరి యొక్క ప్రేమను తట్టుకోవటం చాలా కష్టమనే చెప్పుకోవాలి. అయితే జనవరి ఒకటవ తేదీ బుధవారం దినఫలాలు వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, ఎటువంటి వృత్తి జీవితంలో ఉన్నవారికైనా సరే సాధారణంగా కనిపిస్తున్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు, కొంత అనుకూలత, కొంత ప్రతికూలతల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. ఈ నూతన సంవత్సరం రోజు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారిని, అలాగే భార్యాభర్తలని విడతీయటానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ కుటుంబ సభ్యులైనటువంటి ఒక వ్యక్తి మీ యొక్క ప్రేమ భాగస్వామితో మీ బంధాన్ని విచ్ఛిన్నం చేయటానికి ప్రయత్నం చేయవచ్చు.
మీ మధ్య ఏదైనా గొడవ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేయవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. అంటే అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కానీ మీ యొక్క ప్రేమ భాగస్వామితో కానీ మీరు వారితో కంటిన్యూ కావటం అనేది మీ కుటుంబ సభ్యులైనటువంటి వ్యక్తికి కావచ్చు, లేకపోతే మీకు సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి కావచ్చు, ఇష్టం లేక మీ మధ్య గొడవ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగని వారు మీ చెడును కోరుకుంటున్నారు అని అనుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వారితో మీరు కంటిన్యూ కావటం వీరికి ఇష్టం లేక ఈ విధంగా ప్లాన్ వేసి మీ మధ్య గొడవ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే కనుక అనుకోకుండా పొరపాటుగా ఏదైనా విషయం, చెప్పకూడని విషయం మీ యొక్క ప్రేమ భాగస్వామికి మీ గురించి చెప్పి మీ మధ్య గొడవకి కారణం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక సంఘటన జరిగి మీ ప్రేమ భాగస్వామితో మీకు గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల విషయంలో కానీ ప్రేమికుల విషయంలో కానీ ఇటువంటి సంఘటన ఎదురు కావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా ఒకరిపై ఒకరికి పూర్తి నమ్మకం ఉండాలి. అంటే మీ మధ్య మరొక వ్యక్తికి చోటు ఇవ్వకూడదు. అంటే ఏదైనా సమస్య ఉంటే మీరిరువురే పరిష్కరించుకోవాలి. అది ప్రేమికులు కావచ్చు, లేకపోతే కనుక భార్యాభర్తలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ మధ్య ఏదైనా గొడవ జరిగినా సమస్య వచ్చినా మీకు మీరుగా దాన్ని పరిష్కరించుకోండి. మూడవ వ్యక్తి మీ మధ్యలోకి వచ్చారంటే చిన్న సమస్య కాస్త పెద్దగా మారుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. అయితే మేషరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఒకరిపై ఒకరు పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో ఉండండి. ఎవరు ఏ విషయం చెప్పినా కానీ మీ యొక్క ప్రేమ భాగస్వామిపై మీరు నమ్మకాన్ని కలిగి ఉన్నట్లయితే ఏ సమస్య కూడా మీ దరిదాపులోకి రాదు. ఈ విషయాన్ని గమనించాలి. అయితే ముఖ్యంగా మేషరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది నూతన సంవత్సరం మొదలైన రోజు కాబట్టి ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. లక్ష్మీదేవిని ఆరాధించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న పేదలకు ఏదో ఒక రూపంలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్